నమస్కారం, KR5 news కి స్వాగతం. నాగర్ కర్నూలు జిల్లా తెలకపల్లి మత్తుకు చిత్తవుతున్న యువతపై దృష్టి సారించండి. విద్యార్థి యువతే లక్ష్యంగా పెట్టరేగిపోతున్న మత్తు మాఫియాకు అడ్డుకట్ట వేయాలి. విద్యా సంస్థల వద్ద నిఘా పెంచండి. మత్తు పదార్థం నిర్మూలిద్దాం, సమాజం కాపాడుదాం. ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో అవగాహన సదస్సు. గాంజాయి ఎంజాయ్ అంటూ మత్తు పదార్థాలకు బానిసవుతున్న విద్యార్థి యువతను కాపాడి రేపటి భారతావనిని నిర్మించాలని అఖిల భారత విద్యార్థి సమాఖ్య ఏఐఎస్ఎఫ్ నాగర్ కర్నూలు జిల్లా కార్యదర్శి బలుముల ప్రేమ్ కుమార్ విజ్ఞప్తి చేశారు. స్థానిక నాగర్ కర్నూలు బుధవారం నాడు ఏఐఎస్ఎఫ్ నాగర్ కర్నూలు జిల్లా సమితి ఆధ్వర్యంలో నాగర్ కర్నూలు తెలకపల్లి శివగంగా ఫంక్షన్ హాల్లో సెమినార్ మాట్లాడుతూ విద్యాలయాలను అడ్డాగా చేసుకుని విక్రయదారులు విద్యార్థులు యువకుల జీవితాలతో చెలగాటమాడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. కొందరికి మత్తు పదార్థాలు అలవాటు చేస్తుంటే మరికొందరిని మత్తు పదార్థాల రవాణాకు ఉపయోగిస్తున్నారని పేర్కొన్నారు. ముఖ్యంగా ప్రభుత్వ, ప్రైవేటు విద్యా సంస్థల్లోని విద్యార్థులపై ఈ ప్రభావం ఉండే అవకాశం ఉంటుందన్నారు. ఇప్పటికే గంజాయి విక్రయదారులు విద్యాలయాలు, హాస్టల్స్ ను అడ్డాలుగా మలుచుకుంటున్నారని తెలిపారు. డాక్టర్ సంధ్యారెడ్డి మాట్లాడుతూ విద్యార్థులు, యువత విపరీతంగా డ్రగ్స్ కు బానిసై తమ ఆరోగ్యాన్ని అస్తవ్యస్తం చేసుకుంటున్నారు. గంజాయి కేసులో వచ్చిన వాళ్ళని మేము పరిశీలించడం జరిగింది. ఆరోగ్యం చాలా వరకు బాడీలో ఒక పార్ట్స్ డ్యామేజ్ కావడం జరిగింది. కాబట్టి ఇలాంటి మత్తు పదార్థాలకు దూరంగా ఉండి మీ యొక్క ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ మంచి ఆహారం తీసుకుంటూ మీ యొక్క జీవితాన్ని కాపాడుకోవాలని తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ఏమన్నా డ్రగ్స్ సంబంధించిన పేషెంట్లు వస్తే తక్షణమే మా హాస్పిటల్లో చికిత్స అందిస్తామని తెలియజేయడం జరిగింది. యువతకు, విద్యార్థులకు అండగా ఉంటామని తెలపడం జరిగింది. సెమినార్ అనంతరం వచ్చిన ముఖ్య అతిథులకు సన్మానం చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో జిల్లా నాయకులు శివ, కల్పన, స్వరూప, నితిన్, తరుణ్, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
25 సంవత్సరాల వరకు కష్టపడాలి. ఎవరైతే 25 సంవత్సరాలు కష్టపడతారో వాళ్ళు మిగతా 75 సంవత్సరాలు సుఖపడతారు. ఇది ఒక సామెత. ఇది ఊరికే చెప్పలే, సామెతలే ఊరికే పుట్టవు. ఎంతో మంది వారి వారి అనుభవాలతో క్రోడీకరించి ఒక స్టేట్మెంట్ తయారు చేస్తారు. ఇదే ఆ స్టేట్మెంట్. చాలా మంది కష్టపడ్డ వాళ్ళు చెప్పిన మాటలు ఇవి. మేము 25 సంవత్సరాల వరకు కష్టపడ్డాము, ఇప్పుడు ఉద్యోగాలు సంపాదించుకున్నాము, సుఖపడుతున్నాము. కాబట్టి కొటేషన్ అనేది ఎవరైతే 25 సంవత్సరాలు కష్టపడతారో ఎలాంటి అలవాటు లేకుండా వారి భవిష్యత్తు చాలా బాగుంటుంది, చక్కగా ఉంటుంది. కాబట్టి మనం ఏం చేయాలి? విద్యార్థిగా మీ బాధ్యత ఏంది? మన స్కూల్లో కానీ, మన క్లాస్లో కానీ, మన పక్కన మన ఫ్రెండ్ కానీ ఏదైనా చేయకూడని అలవాటు ఏదైనా నేర్చుకుంటున్నాడా, తను ఏమైనా చేస్తుందా అమ్మాయి, మనం గ్రహించాలి. మనం వాళ్ళ దారికి తీసుకురావాలి, తెలియజెప్పాలి. ఇది తప్పు, ఇది తప్పు, ఇది మనం చేయకూడదు. మన బాధ్యత మనం కష్టపడి చదవాలి. మన అమ్మ నాన్న మనకి ఇంట్లో ఉన్నా లేకపోయినా మనకు నీట్గా తయారు చేసి ప్రైవేట్ స్కూళ్ళలో వేల రూపాయల ఫీజులు కట్టి పంపిస్తున్నారు. మనం చదివి వాళ్ళ కళను మనం నిజం చేయాలి, అది మన బాధ్యత. మనకి ఈరోజు స్వేచ్ఛ ఎక్కడ లభించింది? ఎక్కడి నుంచి వచ్చింది స్వేచ్ఛ? మన భారతదేశంలో స్వేచ్ఛ ఎక్కడి నుంచి వచ్చింది? ఎందరో లక్షల మంది మహానుభావులు వాళ్ళ జీవితాలను, వాళ్ళ ఆస్తులను, వాళ్ళ కుటుంబ సభ్యులను కోల్పోయి సుభాష్ చంద్రబోస్ ఆ? తను ఏం
వేదిక మీద అధ్యక్ష వహిస్తున్న ఆంజనేయులు గారికి, అదేవిధంగా ముఖ్య అతిథులుగా విచ్చేసిన మన డాక్టర్ సంధ్య గారికి, సార్ కాలేజ్ ప్రిన్సిపాల్ గారికి, అదేవిధంగా వివిధ స్కూల్స్ ప్రిన్సిపాల్ ఇన్ఛార్జ్ ప్రతి ఒక్కరికి, నా ముందున్న విద్యార్థులకు, నా తమ్ముళ్లకు, నా చెల్లెలకు అఖిల భారత విద్యార్థి సమాఖ్య నాగర్ కర్నూలు జిల్లా తరపు నుంచి విప్లవ వందనాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో డ్రగ్స్ విపరీతంగా పెరిగిపోవడం జరిగింది. ఏ విధంగా అంటే మన నాగర్ కర్నూలు జిల్లాలో తెలకపల్లి ప్రాంతానికి వస్తే తెలకపల్లి ప్రాంతంలో గ్రామ గ్రామాన డ్రగ్స్ దొరుకుతున్నాయి. అది పోలీస్ శాఖ వారికి కూడా తెలుసు బాగా. చాలాసార్లు నేను మాట్లాడడం జరిగింది ఎస్ఐ గారితో కూడా, కొన్ని కంట్రోల్ చేయడం జరిగింది. మెయిన్ యొక్క డ్రగ్స్ అడిక్ట్ అయితే ఏ విధంగా ఉంటుందంటే తమ తల్లిదండ్రులు తమ పిల్లల జీవితాలు మౌంటైన్లో చూడాలనుకుంటారు. కానీ ఈ యొక్క డ్రగ్స్కి అలవాటు పడితే పిల్లల జీవితాలు అస్తవ్యస్తం అయిపోతాయి. అంటే గతంలో భారతదేశంలో మన తెలంగాణ ప్రాంతం డ్రగ్స్ సంబంధించింది మూడో స్టేజ్లో ఉంది. సర్వే 2021 నుంచి 2022 వరకు సర్వే.